Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది. వేడి చేస్తుందని కాదు, ఇది కూడా చాలా సమస్యల్ని నయం చేస్తుందని ఇప్పుడున్న ఆయుర్వేద నిపుణులు నిరూపించారు. మరి ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలు ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అదేవిధంగా ప్రస్తుతం యువకుల్లో వచ్చేటువంటి సమస్యల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం. అలాగే ఇప్పుడు యువత ప్రస్తుతం ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలపై అవగాహన పెంచుకునేందుకు కూడా ప్రతి వారం ఒక్కొక్కరు మన స్టూడియోకి రావడం జరుగుతోంది. ప్రస్తుతం వాసవి కూడా మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. తనకు ఉండేటువంటి సందేహాల్ని రాజేశ్వరి గారిని అడిగి తెలుసుకోవడం కోసం. సో తనకు కూడా స్వాగతం చెప్పేద్దాం. వాసవి, స్వాగతం అమ్మా.
Welcome ma'am.
So అమ్మా, చాలా చక్కనైనటువంటి విశేషాల్ని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఒక్కొక్క వ్యాధిపై ఆయుర్వేద పరంగా సూచనల్ని అందిస్తూనే చక్కని అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. అయితే ఇవాళ సోరియాసిస్ గురించి కొన్ని సమస్యల్ని మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలి, అవగాహన పెంచుకోవాలి అనుకుంటున్నాం. అసలు ఈ సోరియాసిస్ వ్యాధి అనేది ఎందుకు వస్తుంది, దీనికి ఉన్న ప్రధాన కారణాలేంటి?
సోరియాసిస్ అనేది మీరు చెప్పినట్లుగా పాత రోజులైతే చాలా తక్కువ మందిలో చూస్తుండేవాళ్ళం. ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది, చాలా సఫర్ అవుతున్నారు.
అవును.
ప్లస్ ఏంటంటే దానికి వైద్యం లేదని చెప్పేసి ఇంకా అలాగా చాలా బాధతోటి దాన్ని భరిస్తున్నారనమాట. సో అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక వ్యాధికి చికిత్స లేదని తెలుసుకున్నాక ఇంకా లైఫ్ అంతా కూడా అక్కడికి ముగిసిపోయినట్టుగా అనిపిస్తుంది, జీవితం ముగిసిపోయినట్టుగా. ఎందుకంటే రోజు రోజుకి ఆ వ్యాధి ఉధృతి పెరిగేదే కానీ అది తగ్గేది కాదు. అందుచేత చా నిజంగా ఆ పేషెంట్స్ అందరికీ ఒక పెద్ద చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుచేత అలాంటి వాళ్ళకి మనం చక్కని ఆయుర్వేదంలో చాలా మంచి మంచి హోమ్ రెమెడీస్ ఉంటాయి, మంచి మంచి చికిత్సలు ఉన్నాయి. తగ్గిన తర్వాత మంచి ప్రాణాయామ చేసుకోవడం కూడా చక్కటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అవన్నీ కూడా మనం ఇవాళ కార్యక్రమంలో వివరంగా తెలుసుకుందాం. మీరు అడిగినట్లుగా సోరియాసిస్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఇది సైకోసోమాటిక్ డిసీజ్ అంటాం మామూలుగా. అంటే మనస్సుని ఎక్కువగా ప్రభావితం చేసినటువంటి వ్యాధి. మన మానసికంగా ఉండేటువంటి టెన్షన్ వల్ల కానీ, యాంగ్జైటీ వల్ల కానీ, మనస్సులో ఉండేటువంటి ఆందోళన వలన ఈ వ్యాధి అనేది వస్తుంది అనేది లేటెస్ట్ రీసెర్చ్ అనమాట అది. అలాగే ఇప్పుడు ఇంకా లేటెస్ట్గా ఏంటంటే అది ఒక రకమైనటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా కూడా సోరియాసిస్ని చెప్తున్నారు. సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే వాటికి కూడా చికిత్స లేదు, అవి nothing but cancer first stage అనమాట. సో అందుచేత వేరే వైద్య విధానాల్లో దీనికి సరైనటువంటి వైద్యం లేక వాడితే స్టెరాయిడ్స్ వాడడం, లేకపోతే స్టెరాయిడ్స్ సంబంధించిన ఆయింట్మెంట్స్ని పైన అప్లై చేయడం ఒక్కటే జరుగుతుంది ప్రస్తుతం వైద్య విధానంలో. అలా కాకుండా ఆయుర్వేదంతో రూట్స్ నుంచి ఆ వ్యాధికి కారకాలన్నీ కూడా ఎలిమినేట్ చేసుకోవడానికి ఉంది కాబట్టి ఇది సైకోసోమాటిక్ వ్యాధి అయినా కానీ, ఆటోఇమ్యూన్ డిజార్డర్ అయినా కానీ తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో చక్కటి పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా క్రమక్రమంగా తెలుసుకుందాం. సో
ఓకే, అంటే సోరియాసిస్ అనేది ఎలా కనిపిస్తుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, మనం ఎలా గుర్తించగలం ఇది సోరియాసిస్ అని?
కొంతమందికి సోరియాసిస్ తలలోనే వస్తుంది, కొంతమందికి పాదాల్లో వస్తుంది, కొంతమందికి చేతులు, ముఖం, నడుము ఎక్కడైనా రావచ్చు, పా మొత్తం ఒళ్ళంతా కూడా రావచ్చు. కొంతమందికి తలలో ఉన్న వాళ్ళకి ఎక్కువ తలలోనే చూస్తూ ఉంటాం, మొత్తం తలంతా కూడా ఇక్కడి నుంచి మొత్తం వెంట్రుకలు మొత్తం తలంతా ఉంటుంది అనమాట. స్టార్టింగ్ చిన్నగానే స్టార్ట్ అవుద్ది కానీ మొత్తం వ్యాపించేస్తుంది. కొంతమందికి పాదాల్లోనే చూస్తూ ఉంటాం, వాళ్ళకి ఇంకా ఎక్కడా రాదు, చేతుల మీద కానీ కాళ్ళ మీద కానీ మామూలు ముఖం మీద కానీ ఎక్కడా రాదు, తలలో కూడా రాకపోవచ్చు. కొంతమందిలో ఏంటంటే నడుము, పొట్ట, మొత్తం శరీరం అంతా, చేతులు అంతా వ్యాపించేసేసి చాలా భయంకరంగా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతూ ఉంటుంది, తెల్లగా పొలుసుల్లాగా రాలిపోతూ ఉంటుంది. ఇది చాలా చూసే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది, భరించే బా పేషెంట్స్కి చాలా నిజంగా బాధాకరం. సో ఇన్ని రకాలనేవి సోరియాసిస్లో చూస్తూ ఉంటాం. ముఖ్యంగా పొలుసుల వ్యాధి అంటాం. అంటే ఇదేంటంటే చర్మం మచ్చలా వచ్చేసేసి అది పొలుసుల్లాగా రాలిపోతూ ఉంటుంది, రోజు పొలుసుల్లాగా రాలిపోతూ ఉంటుంది.
ఓ
అవన్నీ ఇంట్లో వాళ్ళకి కూడా ఒక రకంగా ఎవరిది వాళ్ళకంటే ఇంకా తప్పదు, భరిస్తూ ఉంది, ఏ వ్యాధి అయినా తప్పదు. ఇది ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వీళ్ళకి కూడా ఈ వ్యాధి అంటు వ్యాధి ఏమో, ఇంట్లో వాళ్ళకి పిల్లలకి అంటుకుంటుందేమో, కోడళ్ళు ఏమనుకుంటారో, అత్తగారు ఏమనుకుంటారో, ఇవన్నీ ఉంటాయి కదా బాధలు. భార్య అంటే ఎలాగో భరిస్తుంది, మిగిలిన వాళ్ళతోటి ఇబ్బందే కదా. అందుకని చాలా ఒక రకమైన సోషల్ స్టిగ్మా కూడా ఉంటుందన్నమాట. వాళ్ళకి బయటకు వెళ్ళాలన్నా కష్టమే, ఇంట్లో ఉండాలన్నా కూడా కష్టం, అందరికీ అంటుకుంటుందని. అలాగే బయట కూడా ఆఫీసులో జాబ్ చేసేటప్పుడు అందరూ కొంచెం దూరంగానే పెడతారు, వీళ్ళది నాకు అంటుకుంటుందేమో అని ఎక్కడో భయం ఉంటుంది కదా, అది ఒక పెద్ద సోషల్ ప్రాబ్లం అవుతుందన్నమాట. సో కారణాల్లోకి వస్తే ఇందాక చెప్పుకున్నట్టుగా ఇది సైకోసోమాటిక్ డిసీజ్ అనేది ఫస్ట్ ఫ్యాక్టర్. సెకండ్ ఫ్యాక్టర్ అంటే మన ఆహార వ్యవహారాలు.
ఓ
ఎక్కువగా టీ కాఫీ తాగే వాళ్ళకి, ఎక్కువగా మసాలాలు వేసుకునే వాళ్ళకి, ఎక్కువగా పచ్చళ్ళు ఎక్కువగా తినే వాళ్ళకి, లేదా నాన్ వెజ్ అంటే ముఖ్యంగా చికెన్ వెరైటీ కానీ ఇలాంటివన్నీ కూడా
ఇది లేని వాళ్ళే ఉండరేమో అసలు.
తినే వాళ్ళకి, అంటే కొంతమంది నాలుగు పూట్ల నాన్ వెజ్ తినేవాళ్ళు ఎక్కువైపోయారు సొసైటీలో ప్రస్తుతం.
కరెక్ట్.
అసలు పెట్టాలి కానీ ఐదు పూట్లైనా పంచ పరమాన్నంలాగా శుభ్రంగా తినేస్తారనమాట, పంచభక్ష్యాలతో కూడిన పరమాన్నంలా తినేయగలరు. సో అలా అలాగా నాన్ వెజ్ ఎక్కువ తినడం అనేది మనకి అంత మంచిది కాదు. అందులో ప్రస్తుతం దొరుకుతున్న చికెన్ కానీ, రొయ్యల చెరువుల్లో పండించిన రొయ్యలు, చేపలు ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫీడింగ్ తోటి పెరిగినవి, వాటికి వ్యాక్సినేషన్ ఇవన్నీ చేస్తారు కాబట్టి అవన్నీ తిన్నందుకు మన శరీరంలో నిలవ ఉండిపోతాయి, బయటికి వెళ్ళవు. వెళ్ళక అందులో నుంచి డిసీజ్ కాజింగ్ ఫ్యాక్టర్స్ వస్తాయి, అందులో సోరియాసిస్ లాంటివి ఎక్కువగా వస్తాయి. అలాగే ఎక్కువ పులుపు పదార్థాలు ఎక్కువగా తింటారు కొంతమంది, ఊరికూరికే చింతపండు బుగ్గను పెట్టుకుని ఉండటం, చప్పరించడం ఇలాంటివి అలవాట్లు కూడా ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంది.
టీ కాఫీల గురించి కూడా అనుకున్నాం కదా. కొంతమందికి ఇప్పుడు కొంచెం తగ్గింది, కానీ ఒకప్పుడు రోజుకి పది పది పదిహేను ఇరవై సార్లు కూడా టీ కాఫీ తాగేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు పడక అందరూ కూడా తగ్గించేశారు, గ్యాస్ వస్తుందని భయంతో మానేస్తున్నారు. ఒక రకంగా మంచిదైంది. సో అది కూడా ఒక కారణం. ముఖ్యంగా మానసికంగా ఎక్కువ యాంగ్జైటీ ఫీల్ అవ్వడం, ఎక్కువ టెన్షన్ ఫీల్ అవ్వడం, చిన్నదానికే ఏం లేకుండానే కంగారు పడిపోతూ ఉంటారు. దానివల్ల కూడా మనస్సు సున్నితమైనటువంటి వాళ్ళకు కూడా ఈ సోరియాసిస్ రావడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా జెనెటికల్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. పేరెంట్స్కి ఎవరికైనా ఉన్నా కానీ సోరియాసిస్ మనకి దురదృష్టం కొద్దీ సిరెంటుకోకపోయినా చిడువంటుకుంటుంది అంటారు కదా, అలా ఇదే అనమాట సోరియాసిస్ గురించి అలా చెప్తారు. పెద్దాళ్ళకున్న సిరి మనకు అంటుకుంటుందో లేదో తెలియదు, మనం భాగ్యవంతులు ఉంటామో లేదో తెలియదు, కానీ ఈ చిడు అంటుకోవడం వల్ల సోరియాసిస్ రావడానికి అవకాశం ఉంది. సో ముఖ్యంగా కారణాలు ఇవమ్మా. సో లక్షణాలకు వస్తే లక్షణాలు మనకి ఎక్కడ ప్లేస్లో స్టార్ట్ అయితే అక్కడ దురద అనేది ముఖ్యంగా ఉంటుంది, భరించలేని దురద.
చాలా చక్కగా చెప్పారు.
ఎంత దురద అంటే గోకి గోకి లోపల రక్తం బయటకు వచ్చే వరకు గోకుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళకి మామూలుగా గోక్కోవడానికి వేళ్ళు గోళ్ళు సపోర్ట్ సరిపోక దువ్వెన పెట్టి గోకేసుకుంటూ ఉంటారు. ఇంకా అంత కండు తి కండు అంటారు కదా అదనమాట. అది అలా గోకి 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 ఇక లోపల రక్తనాళాలు ఓపెన్ అయిపోయి రక్తం కనబడే వరకు గోకుతారు. అంత భయంకరమైనటువంటి దురద, తలైనా అంతే, చేతులైనా అంతే, పాదాలైనా అంతే. సో అది వాళ్ళకి గోకడం అనేది ఒక వ్యసనంలాగా గోకేస్తుంటారు, అది ముఖ్యమైనది. నెక్స్ట్ ఏంటంటే తెల్లటి పొలుసులాగా రాలుతూ ఉంటుంది. అది కొన్నాళ్ళు పోయేసరికి పొలుసు గట్టిపడిపోయి ఒక పెచ్చులాగా ఊడిపోతూ ఉంటుంది అనమాట. ఆ పెచ్చు ఊడిపోయినప్పుడు లోపల రక్తనాళాలు కూడా మనకి కనపడుతూ, రక్తం కూడా కనపడుతూ ఉంటుంది. సో నిజంగా ఈ సొసైటీలో ఉన్న బాధాకరమైన వ్యాధుల్లో కుష్టి వ్యాధి ఒక రకంగా అయితే సోరియాసిస్ నెక్స్ట్ వస్తుందన్నమాట.
చాలా తీవ్రంగా ఉంది చెప్తుంటేనే.
కానీ <laughs> కుష్టి వ్యాధి అంటే అంటువ్యాధి, ఇదంటే సోరియాసిస్ అంటువ్యాధి కాదు, కానీ అదే కేడర్లో వేసుకుని అందరూ ఉన్నవాళ్ళు బాధపడుతుంటారు, చుట్టుపక్కల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు అందరూ కూడా బాధపడుతూ ఉంటారు.
అమ్మ వాసవికి కూడా ఏమన్నా సందేహాలు ఉన్నాయేమో ఒకసారి అడిగి తెలుసుకుందాం. వాసవి, మీకేమన్నా సందేహాలు ఉన్నాయా సోరియాసిస్ గురించి ఏమన్నా? చెప్పండి, అడగండి అమ్మని.
మ్యామ్, సోరియాసిస్ వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఎండలో బయట తిరగొద్దు అని అంటారు, ఎందుకు?
అది అది కూడా మంచి క్వశ్చన్ అమ్మా. ఎందుకంటే ఎండల్లోకి వెళ్ళినప్పుడు సోరియాసిస్ వాళ్ళకి వ్యాధి తీవ్రత పెరుగుతుంది. ఇది ముఖ్యంగా వేడి వలన వచ్చేటువంటి వ్యాధి.
అవునండి,
మనలో ఇప్పుడు మనం తీసుకున్న ఆహార విహారాల వలన వేడి ఎక్కువయ్యి వేడి వలన సోరియాసిస్ వస్తుంది. ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ ఏంటంటే ఎండలో తిరిగితే డెఫినెట్గా వ్యాధి తీవ్రత పెరుగుతుంది. ఎండలోకి వెళ్ళినప్పుడు సూర్యుని తాపం వల్ల మనలో వేడి మల్టిప్లై అవుద్ది. మామూలుగానే బయట మామూలు వాళ్ళే బయటకు వెళ్తే ఎండలు అమ్మో అమ్మో అనే ఎండకి ఇదైపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారు.
అవునండి.
ఇంకా సోరియాసిస్ వాళ్ళకి ఇంకా మల్టిప్లై అవుద్ది. ఇంకోటి ఏంటంటే తను అడిగిన దాంట్లో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా నేను అనలైజ్ చేయదలుచుకున్నాను. మనకి సెల్ ఫోన్స్ వాడడం వలన కానీ, ల్యాప్టాప్ సిస్టమ్ ఉంది కానీ, ఇలాంటి వాటి ముందు ఉండడం వలన మనలో తెలియకుండా వేడి పెరుగుతుంది. అంటే ఎండని కాదు, రేడియేషన్ ఎఫెక్ట్ అంటాం కదా, ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వలన కూడా సోరియాసిస్ వస్తుంది.
ఇప్పుడు సాఫ్ట్వేర్ పీపుల్ కానీ, లేకపోతే చాలా చోట్ల సాఫ్ట్వేర్ అని అక్కలు ఎక్కడైనా సరే సిస్టమ్ వాడడం అనేది మోస్ట్ కామన్, ఈజీ అయిపోయింది. సో మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినా, మాల్స్కి వెళ్ళినా ఆ వేడిని, ఆ రేడియేషన్ అనేది ఆ ఎదురుగా కూర్చున్న వాళ్ళకి చాలా ప్రభావితం చేస్తుంది. వాళ్ళకి కనుబొమ్మలు రాలిపోవడం, వీటితో పాటుగా చర్మం మీద ఏదో ఒకటి ఎలర్జీస్ రావడంతో పాటుగా సోరియాసిస్ కూడా మల్టిప్లై అవుతుంది, ఎక్కువ అవుతుంది. అందుచేత వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈ స్క్రీన్స్, సిస్టమ్ స్క్రీన్స్ కానీ, సెల్ ఫోన్ స్క్రీన్స్ కానీ ఎక్కువసేపు ఎక్స్పోజ్ అవడం వల్ల కూడా సోరియాసిస్ రావచ్చు. అలాగే నువ్వు అడిగినట్టుగా ఎండలోకి వెళితే డెఫినెట్గా సోరియాసిస్ వ్యాధి తీవ్రత పెరుగుతుంది, వేడికి పెరుగుతుంది కదా.
ఓకే, అంటే ఇప్పుడు సోరియాసిస్ అనేది జెండర్ డిఫరెన్స్ ఉంటుందా? ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా వచ్చే ఛాన్స్ ఉందా? ఓన్లీ జెనెటికల్ ఎఫెక్ట్ మాత్రమే ఉంటుందా? దీనికి ఎటువంటి ట్రీట్మెంట్స్ అనేవి ఇప్పుడు ఉన్నాయి, ఒకసారి తెలియజేయండి.
సోరియాసిస్కి ఆడమగ అనేది పెద్దగా ఉండదు. కాకపోతే లేడీస్ కొంచెం ఎక్కువగా సెన్సిటివ్గా ఉంటారు, ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం లేడీస్కి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే బయట ఎండలో ఎక్కువగా తిరగడం కానీ, ఎక్కువగా జాబ్స్లో ఇది కానీ జెంట్స్కి ఉంటుంది కాబట్టి జా జెంట్స్కైనా రావచ్చు. ఏదైనా సరే మనం ఒంటి మీద వాడే షాంపూస్ కానీ, క్రీమ్స్ కానీ ఇవన్నీ కెమికల్ బేస్డ్ కదా, వాటి వలన కూడా రియాక్షన్ వచ్చి కూడా మనకి సన్ ఎలర్జీ అంటాం. అలాగే అది కొన్నాళ్ళ తర్వాత సోరియాసిస్ కింద కూడా కన్వర్ట్ అవ్వచ్చు. కాబట్టి ముందు నుంచి జాగ్రత్తగా న్యాచురల్ ప్రోడక్ట్స్ వాడుకోవడం అనేది మంచి అలవాటు. అంటే ఇప్పుడు బయట ఏంటంటే తెల్లదనానికి క్రీమ్ అని, లేకపోతే చల్ల చేయడానికి క్రీమ్ అని, లేకపోతే మాయిశ్చరైజింగ్ క్రీమ్ అని రకరకాలవన్నీ దొరుకుతున్నాయి. అలాగే షాంపూస్ కూడా రకరకాలవన్నీ దొరుకుతున్నాయి. వాటి వలన కూడా కెమికల్ రియాక్షన్ వల్ల కూడా సోరియాసిస్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా చికిత్స విధానానికి వస్తే ఇంకా అది డయాగ్నోసిస్ డాక్టర్స్కి ముందే తెలిసిపోద్ది, పేషెంట్స్కి ముందే తెలిసిపోద్ది. ప్రత్యేకించి ఎక్కువ కష్టపడి డయాగ్నోస్ చేయాల్సిన అవసరం లేదు. సో బ్లడ్ టెస్ట్ మామూలుగా చేయించుకున్న కొంచెం ఈఎస్ఆర్ అది రైజ్ ఉండొచ్చు, ఆ తర్వాత ఇస్నోఫిల్స్ అవి కొంచెం రైజ్ ఉండొచ్చు, అంతవరకే మనకి తెలుస్తుంది. ఆ తర్వాత వీళ్ళకి ఇంకా డీప్గా ఏంటంటే ఇమ్యూనోగ్లోబులిన్ టెస్ట్లు కూడా చేస్తే అది auto immune disorder stage start అయిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ స్టార్ట్ అయినప్పుడు ఇంకొంచెం స్పెషల్గా కేర్ తీసుకోవాలన్నమాట. సో స్టెరాయిడ్స్ ఇస్తారు. స్టెరాయిడ్స్లోనే రకరకాలు ఉంటాయి, రకరకాల కంపెనీలు ఉంటాయి, పవర్స్ మారుస్తూ ఇస్తారు. అంటే క్రమక్రమంగా పెంచుకుంటూ వెళ్తారు స్టెరాయిడ్ని, మళ్ళీ ట్యాపరింగ్ చేసుకుంటూ తగ్గిస్తూ వస్తారు. అలాగే పైకి ఎక్స్టర్నల్గా టాపికల్గా స్టెరాయిడ్స్ క్రీమ్స్ ఉంటాయి, అవి అప్లై చేస్తే ఆ ప్లేస్లో తగ్గింది తగ్గిపోయింది అనుకుంటారు, మళ్ళీ ఒక రెండు నెలల్లో మళ్ళీ వాళ్ళకి స్టార్ట్ అయిపోద్ది. ఈసారి ఇంకా డీప్గా ఇంకెక్కువ వస్తుంది అనమాట. అట్లా వాడి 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 స్టెరాయిడ్స్ ఎక్కువ వాడడం వలన అది సోరియాసిస్, సోరియాటిక్ ఆర్థరైటిస్ కింద కాంప్లికేషన్స్ ఆఫ్ సోరియాసిస్ ఏంటంటే సోరియాటిక్ ఆర్థరైటిస్ కింద కూడా కన్వర్ట్ అయ్యింది. అప్పుడు ఏంటంటే జాయింట్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యి జాయింట్స్ ఇలా వంకర్లు పోవడం, ఈ గోల్డ్ని ముట్టుకుంటే చాలా భరించలేని వేదన అనమాట. కాలిగోళ్ళు అలా రాక్షసుడి గోళ్ళలా పెరిగిపోతూ ఉంటాయి. అవి నెయిల్ కట్ చేయాలన్నా కూడా చాలా కష్టం. చాలా లోపల జాయింట్స్లో చాలా పెయిన్ చాలా భరించలేనంత పెయిన్ వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఒక రకమైనటువంటి స్మెల్ కూడా స్టార్ట్ అయిపోద్ది. సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే చేపల పులుసులాగా ఒక రకమైన నీచు వాసన అంటాం కదా, అలాంటి వాసన కూడా వచ్చేసరికి వాళ్ళు బయటికి వెళ్ళి ఆఫీస్లో జాబ్ చేయాలన్నా ఎన్నిసార్లు స్నానం చేసినా లోపల నుంచి అలా స్మెల్ వస్తూనే ఉంటుంది. అదో పెద్ద ప్రాబ్లం. సో దానికి కూడా వైద్యం అనేది లేదు. సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే చాలా అడ్వాన్స్ అయిపోయిన స్టేజ్ అనమాట. సో అందుచేత వైద్యం సరైనటువంటి వైద్యం లేక చాలామంది నిజంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ లక్కీగా మన దగ్గర ఏంటంటే ఆయుర్వేదంలో చాలా చక్కటి ట్రీట్మెంట్ ఉంది. చాలా బాగా నాకు ఈ గత నలభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. సో చాలా మంచి కేసెస్ చేశాను. అంటే యూరియా ఎలర్జీ వలన కూడా సోరియాసిస్ రావచ్చు. పొలాల్లో యూరియా చల్లుతూ ఉంటారు కదమ్మా, అలాంటిది నాకు ఫస్ట్ కేసు అనమాట సోరియాసిస్. ఒక నెక్స్ట్ ఇంకొక కేసు ఏంటంటే సోరియాసిస్ ఫైలేరియాసిస్ కలిసిన కేసు ఫస్ట్ కే సెకండ్ కేసు అనమాట. అప్పట్లో నేను ఇప్పుడే థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ విషయాలు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు తగ్గించేసేసాను, మళ్ళీ ఇంతవరకు రాలేదు. అట్లా ఎంతమంది ఉన్నారు సోరియాసిస్. సోరియాసిస్ ఏంటంటే అందరూ తగ్గినా కూడా మళ్ళీ వస్తుందనే భయం ఉంటుంది. కానీ చక్కగా ఆహారం వ్యవహారంలో జాగ్రత్తలు తీసుకోవడం వలన మళ్ళీ రీఅకరెన్స్ ఉండదు. దాంతోపాటుగా చక్కగా ప్రాణాయామ ఉంటుంది, భ్రామరి ప్రాణాయామ, శీతలి శీత్కారి ప్రాణాయామ, ఇలాంటి చ సింపుల్ ప్రాణాయామ చేసుకుంటూ ఉదయం సన్లైట్ తగిలేలాగా యోగాసనాలు, సూర్య నమస్కారాలు అవన్నీ చేసుకుంటే కనుక వాళ్ళకి సన్లైట్ ఉదయం టైంలో తగలడం మంచిది, లేదా సాయంత్రం తగలడం మంచిది. మిట్ట మధ్యాహ్నం వేళలో, అపరాహ్న వేళల్లో సూర్యకిరణాలు తగలడం వల్ల వేడికి వాళ్ళకి మళ్ళీ ప్రాబ్లం పెరుగుతుంది కాబట్టి ఆ టైంలో అవాయిడ్ చేయాలి. ఉదయం ప్రొద్దున్నే లేత సూర్యకిరణాలు, సాయంత్రం సంధ్యావేళ కిరణాలు తగలడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. సూర్యుడి ద్వారా కూడా చర్మం అంతా కూడా బాగుంటుంది. సూర్యకిరణాలలో నుంచి వచ్చేటువంటి రేస్ వలన రక్తం కూడా శుద్ధి జరుగుతుంది. సో ఇవన్నీ కేర్ తీసుకుంటే కనుక సోరియాసిస్ని ఆయుర్వేద పద్ధతుల్లో తగ్గించుకుని దాంతోపాటుగా ఇవన్నీ ఉపయోగించుకుని మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం జాగ్రత్త పడవచ్చు.
వాసవి, మీకు ఇంకేమన్నా సందేహం ఉన్నా అడగచ్చు.
మ్యామ్, సోరియాసిస్ వస్తే ఎ- ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
మంచి ప్రశ్నమ్మా, బాగా అడిగావు.
మంచి క్వశ్చన్.
ఆహారం ఇందాక చెప్పినట్టుగా వేడి చేసే ఆహారాలు ఏవి తినకూడదు. అంటే ముఖ్యంగా కాఫీ, టీలు మనకు తెలియకుండా మనలో చాలా వేడి పిత్తాన్ని ప్రకోపిస్తాయన్నమాట. సో పిత్త ప్రకోపం లేకుండా చూసుకోవాలి ముఖ్యంగా. అందుచేత కాఫీ టీలు మానేసేసేయాలి. అలాగే వేపుళ్ళు మానేసేసేయాలి. తర్వాత నాన్ వెజ్ హండ్రెడ్ పర్సెంట్ మానేసేయాలి.
ఓ,
ఇంకోటి ఏంటంటే పులుపు కూడా పూర్తిగా మానేసేయాలమ్మ. పులుపు, చింతపండు కానీ అలాంటి వాటి వలన కూడా సోరియాసిస్.
ఇప్పుడు మ్యాంగో సీజన్లో మ్యాంగో కూడా తినకూడదా అండి?
మ్యాంగో స్వీటే కదా
అంటే ఎక్కువ పులిపే వస్తున్నాయి కదా.
ఇప్పుడు అంతే. ఇంకా రెండు రోజులు పోతే తీయటి పళ్ళు వద్దన్నా చాలా తీయటి పళ్ళు వస్తాయి.
ఓకే, ఓకే.
అందుకని మామిడి పండు తినొచ్చు. అంటే చింతపండుకే కొంచెం, చింతపండు ఏంటంటే సంవత్సరం అంతా నిల్వ ఉంచుతాం కదమ్మా, కొత్త చింతపండు అయితే వాడుకోవచ్చు.
ఆహా!
సంవత్సరం అంతా నిల్వ ఉండేసరికి దానిలో గుణాలు మారిపోతాయి. అందుచేత అది సోరియాసిస్ పేషెంట్స్కి మంచిది కాదు. కొంచెం పచ్చి మామిడికాయైనా తినొచ్చు, పచ్చి టమాటా టమాటాలు కూడా కొంచెం వాడుకోవచ్చు.
తినొచ్చా?
నిమ్మరసం కూడా పర్వాలేదు, మరీ ఎక్కువ ఏది ఎక్కువ పులుపు అనేది పనికిరాదు.
ఆ!
క్షారాలు, పులుపు, లవణాలు ఈ మూడు కూడా ఈ సోరియాసిస్ లాంటి పేషెంట్స్కి మంచిది కాదు. ఎక్కువ ఉప్పులకి సంబంధించినవి అంటే అజినోమోటో వేసినవి, లేకపోతే ఇలాంటి ఎక్కువ ఉప్పు తినేవాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు కూడా బీపీ పేషెంట్స్ ఎలా అయితే హైపర్ టెన్షన్ పేషెంట్స్కి ఉప్పు తగ్గించమని, ఉప్పు మానేయమని చెప్తాం, అలా వీళ్ళు కూడా ఉప్పు కూడా తగ్గించుకోవడం మంచిది.
హ్మ్. అవును.
అలాగే కొన్ని క్షారాలు ఉంటాయి కొన్ని రకాలైనవి, అవి కూడా ఎక్కువ వాడకుండా ఉండడం మంచిది. సో ఏదైనా సింపుల్గా సాఫ్ట్గా ఉండే ఆహారం అన్నీ తీసుకోవచ్చు. పెరుగు కూడా మానేయాలి, పెరుగు కూడా మానేసి మజ్జిగ ఎక్కువ వాడుకోవాలి. సో ఎక్కువ పులుసులు, ఎక్కువ పెరుగు లేకుండా సింపుల్గా ఉండే ఆహారం, సాత్విక ఆహారం తీసుకోవడం వలన చాలా ఉపయోగకరం. అలాగే కూరగాయలు కూడా ఆకుకూరలు కానీ, చిక్కుళ్ళు కానీ, ఫైబర్ ఎక్కువ ఉండే ఆహారం తీసుకోవడం వలన ఏంటంటే రక్తం అంతా శుద్ధి జరుగుతుంది. సో ఫైబర్ ఎక్కువగా ఉండేవంటే ముఖ్యంగా మనకి క్యాబేజ్ కానీ, లేకపోతే చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు, బీన్స్ ఇలాంటివి, తర్వాత సొరకాయ, తోటకూర, ఆకుకూర లాంటివి ఇలాంటివి తీసుకుంటే చక్కగా సరిపడా ఫైబర్ ఉండడం వలన లోపల ఈ డిసీజ్ కాజింగ్ ఫ్యాక్టర్స్, సోరియాసిస్ సంబంధించినవన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు ఫ్లష్ అవుట్ అయిపోతాయి అన్నమాట. దాంతోపాటుగా ఈ వేడి చేసే ఆహారాలు అస్సలు తినకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నట్టుగా కాఫీ, టీలు ఎక్కువగా తీసుకోవడం, వేపుళ్ళు, నాన్ వెజ్, ఫ్రైస్, పికిల్స్ కూడా చాలా వేడి చేస్తాయి కదా, అందుకని అవి పూర్తిగా మానేసి రోటి పచ్చళ్ళు తినొచ్చు. మరి పచ్చళ్ళు మానేయడం అంటే ఇప్పుడు మనం బీరకాయ పచ్చడి, టమాటా పచ్చడి రోట్లో దంచుకుంటాం, అవి తీసుకోవచ్చు, ఫ్రెష్గా ఉండేవి తీసుకోవచ్చు.
హుహు. ఓకే.
ఇంకా చికిత్సా విధానానికి వస్తే ఆయుర్వేదంలో పూర్వకర్మలు, పంచకర్మ చికిత్సలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో పూర్వకర్మల వల్ల ఏంటంటే కొంచెం రిలీఫ్ స్టార్ట్ అవుతుంది, కానీ సరైనటువంటి విరేచన కర్మ, వమన కర్మ జరిగితే ఈ రక్తంలో ఉన్నటువంటి సోరియాసిస్ సంబంధించిన మలినాలన్నీ బయటికి ఇమీడియట్గా పంపించేస్తాం అనమాట. ఒక వారం రోజుల్లోనే వాళ్ళకి ఒక థర్టీ పర్సెంట్ మార్పు, మినిమం థర్టీ పర్సెంట్ మార్పు అనేది కనిపిస్తే వాళ్ళు చాలా రిలాక్స్ అయిపోతారు. దాని తర్వాత దాన్ని కంటిన్యూషన్గా జలోకాచరణ అని లీచెస్ తోటి ట్రీట్మెంట్ చేస్తాం, జలగలతో ట్రీట్మెంట్ ఉంటుంది. సో అవి ఏంటంటే లోకల్గా పాదాల దగ్గర ఎక్కువ మచ్చలు ఉంటే పాదాల దగ్గర పెడతాం, లేదా తలలో ఉంటే తలకి పెడతాం. అట్లాగా ఏ ప్లేస్లో ఎక్కువ ఉందో ఆ ప్లేస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే వెంటనే వాళ్ళకి విదిన్ అవర్సే వాళ్ళకి చేంజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా మార్పు వస్తుంది. అసలు ఆ మచ్చలన్నీ అలా పట్టపటప రాలిపోయి వైట్గా ప్యాచ్ వచ్చేస్తే ఆ ప్యాచ్ మొత్తం మర్నాడు రాలిపోతుంది, నార్మల్గా వచ్చేస్తుంది కలర్, ఆ స్కిన్ కలర్ సాఫ్ట్ అయిపోతుంది. అంత దళసరి ప్యాచెస్తో వస్తుంటారు మా దగ్గరికి, అంటే ఏనుగు చర్మంలాగా నల్లగా అయిపోయి గట్టిపడిపోయి వస్తుంటారు అనమాట. వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేస్తాం. కాకపోతే వాళ్ళకి టైం తీసుకుంటాం, త్రీ మంత్స్ మినిమం పడుతుంది.
అదే సివియారిటీని బట్టి టైం టేకింగ్.
త్రీ మంత్స్ మన కేర్లో ఉండాలి, ఎప్పుడు రమ్మంటే అప్పుడు హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుని వెళ్ళాలి అని చెప్తాం. అలాగే నెక్స్ట్ దీని కంటిన్యూషన్ వస్తికర్మ చికిత్స ఉంటుంది. వస్తికర్మ ఏంటంటే పెద్ద ప్రేవులో కూడా మనకి డిసీజ్ కాజింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటినీ ఫ్లెష్ అవుట్ చేసి అక్కడ ఇమ్యూనిటీ పెరిగేలా చేయడం. ఇవన్నీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కదా, మనలో ఇమ్యూనిటీ పెంచుకున్న కొద్దీ వాళ్ళకి చక్కగా మంచి రిలీఫ్ వస్తుందన్నమాట. సో ఇమ్యూనిటీ పెరిగేలా చేస్తాం. సో ఫస్ట్ మంత్ కోర్స్లో వాళ్ళకి మేబీ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా చేంజ్ అనేది వస్తుంది. సో సెకండ్ మంత్ కోర్స్ మళ్ళీ రిపీట్ చేసి షార్ట్ కోర్స్ పెడతాం అనమాట. ఎందుకంటే వాళ్ళు టైం స్పెండ్ చేయలేరు, మనీ స్పెండ్ చేయలేరు. ఆయుర్వేదంకి వచ్చేసరికి మనీ స్పెండ్ చేయడానికి కూడా అవకాశాలు ఉండవు, డబ్బులన్నీ బయట వదిలిచ్చేసుకుని మా దగ్గరికి వస్తారు జబ్బంతా పెంచుకుని. సో ఎక్కువ ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి సెకండ్ మంత్ కోర్స్ కొంచెం తక్కువ ఖర్చు అయ్యేలాగా తక్కువ టైంతోటే చేస్తాం. దాంతో వాళ్ళకి చాలా మంచి రిలీఫ్ వస్తుంది. తర్వాత సీజనల్గా మళ్ళీ వాళ్ళకి శరత్కాలంలో ఎక్కువ అవుద్ది ప్రాబ్లం. సాధారణంగా సోరియాసిస్ పేషెంట్స్కి దసరా పండుగ టైంలో ఎక్కువ అవుతుంది అనమాట. సో ఆ టైంలో మళ్ళీ ఒక సింపుల్గా ఒక కోర్స్ తీసుకుంటే చాలా బాగా తగ్గిపోతుంది. అసలు ఇవన్నీ లేకుండా జస్ట్ నేను ఒక ten to fifteen days treatment చేసిన వాళ్ళు కూడా మళ్ళీ రాని వాళ్ళు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మా ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్స్ అనమాట. వాళ్ళు ఇప్పటికీ చెప్తారు, మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాక మళ్ళీ ఇంతవరకు అస్సలు ఏం లేదండి, బాగుందండి అని. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, అంత బాగా ఎలా తగ్గింది అసలు, మళ్ళీ రికరెన్స్ ఉంటుంది కదా. వాళ్ళు ఫుల్ ట్రీట్మెంట్ కూడా చేయలే, వాళ్ళు బయట ఏదో ఊరి నుంచి వచ్చి మన దగ్గర ఉండి చేయించుకున్నారు. ఎలా తగ్గిందంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. కొన్ని కొన్ని కేసెస్ సక్సెస్ చూస్తుంటే అసలు మనం చేసింది కొంచెం ట్రీట్మెంట్ అయినా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చి లైఫ్ లాంగ్ మళ్ళీ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు మెరికిల్స్ ఆఫ్ ఆయుర్వేద అనమాట ఇదంతా కూడా. బహుశా నేను ఈ సిక్స్టీ ప్లస్లో కూడా ఆయుర్వేదాన్ని ఇంత బాగా ప్రేమగా నమ్మకంగా ప్రజలకి అందజేయాలని చేస్తానికి కారణం మన దగ్గర ఉన్నటువంటి సక్సెస్ఫుల్ స్టోరీస్ ఆఫ్ ఆయుర్వేద అనమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా చాలా బాగా తగ్గిపోయి మళ్ళీ మళ్ళీ రాని వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అందుకని ఈ వైద్యాన్ని ప్రాచుర్యంలో తీసుకుని అందరికీ తెలిస్తే ఇంత సఫరింగ్ ఉండదు మానవాళిలో.
ఆయుర్వేదం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని తెలిసినా కూడా అల్లోపతిలాగా ఎక్స్పెక్ట్ చేస్తారు, ఒక టాబ్లెట్ వేయంగానే తగ్గిపోవాలి అని అనుకుంటారు.
అదే తగ్గితే ఉపయోగం, తగ్గిపోవడం అంటే అది పర్మనెంట్గా తగ్గిపోవడం కాదు కదా.
ఎందుకు ఈ అపోహ ఎందుకు పోవట్లేదండి?
ఆ టైంలో తలనొప్పి, ఆ టైంలో తల, కానీ ఆ మందు వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వాళ్ళకి తెలియదు.
జస్ట్ టెంపరీ రిలాక్సేషన్ అంతే, తాత్కాలిక.
సడన్గా ఎప్పటి నుంచో ఉన్నది ఎంతో సఫర్ అవుతున్నది అని ఒక్క ట్యాబ్లెట్ తోటి వేసేస్తే అదేమి అమృతం కాదు, అదేమి అద్భుతమైన మంత్రం కాదు కదా, మంత్రాలు చింతకాయలు రాలుతాయి అన్నట్టుగా. సో దానికి ఆ ట్యాబ్లెట్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్గా వాళ్ళకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, లేకపోతే క్యాన్సర్ రావచ్చు. పెయిన్ ట్యాబ్లెట్స్ వలన క్యాన్సర్ వస్తుంది, పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ వలన క్యాన్సర్ వస్తుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్కి వాడే మందుల వలన క్యాన్సర్ వస్తుంది. ఇవన్నీ లేటెస్ట్ రీసెర్చ్. డాక్టర్సే తలలు పట్టుకుంటున్నారు, ఏం చేయాలి, ఏమి ఇస్తే పేషెంట్స్కి మంచి జరుగుతుంది అనేది చాలామంది వైద్యులకి పెద్ద బాధగా బాధాకరమైనటువంటి విషయం అన్నమాట. సో అలాంటి వాళ్ళందరూ సరే ఆయుర్వేదంలో ఏదో ఉందంటున్నారు కదా, దీన్ని పంపించేసేస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అని కూడా మాకు పంపిస్తుంటారు అనమాట. చాలామంది ఏ ఫీల్డ్లో వైద్యులైనా కూడా సోరియాసిస్ తోటి సఫర్ అవుతున్న వాళ్ళు వైద్యులే నా దగ్గర చాలామంది ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకుంటూ చాలా హ్యాపీగా కంఫర్టబుల్గా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నా దగ్గర పేషెంట్గా వచ్చిన ఆయనకి సిక్స్టీ ఇయర్స్ అనుకోండి, వాళ్ళ అమ్మగారికి ఎయిటీ ప్లస్, వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర తలంతా దురదగా ఉంటుందమ్మా, నాకు ఏమన్నా తగ్గేలా చేయండి అని వస్తుంటారు, కన్సల్టేషన్కి వస్తున్నారు. సో డాక్టర్ గారికి ఎంతో బాగుంటేనే వాళ్ళ అమ్మగారు మన దగ్గరికి రిఫర్ చేస్తారు కదా. ఎందుకంటే వేరే వేరే వైద్యాల్లో సరైనటువంటి సొల్యూషన్స్ లేవు. ఒక్క ఆయుర్వేదంలోనే ఏ వ్యాధినైనా రూట్స్ నుంచి తగ్గించగలం. కాబట్టి యువతకి ఇలాంటి అవగాహన పెంచుకోవాలి, వైద్య విధానాల గురించి అవగాహన పెంచుకుంటే వాళ్ళకి ఓకే ఒకటి ఉంది, ఒక వైద్యం ఉంది అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి అప్పుడు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వస్తే తొందరగా తగ్గించుకోవచ్చు. వ్యాధి ముదిరాక వస్తే ఎక్కువ రోజులు చేయాలి ట్రీట్మెంటు, ఎక్కువ కొంచెం పవర్ఫుల్గా అంతా చే ప్లానింగ్ చేసుకోవాలి. చిన్నగా ఉంటే చిన్న పాముకి చిన్న కర్ర చాలు, పెద్ద పాముకి పెద్ద కర్ర కావాలి కదా. అట్లా ఏంటంటే మా దగ్గరికి వచ్చి ఏంటంటే పేషెంట్స్ పెద్ద పాముతోటి వస్తారు వాళ్ళు, వాళ్ళకి చిన్న ఇలా మంత్రం వేస్తే తగ్గిపోదా అని అడుగుతారు. ఏం చెప్పాలి అసలు, కోపం రాకుండా ఎలా ఆపుకోవాలి? <chuckles> మాకు కూడా కోపం వస్తుంది కదా, <laughs> కానీ వాళ్ళు అలా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అందుచేత ఏంటంటే ఒక నమ్మకంతో వైద్యం చేయించుకుంటే ఆయుర్వేదంతో అద్భుతమైనటువంటి విధానాలు చాలా బాగున్నాయి. కాబట్టి సోరియాసిస్ని రూట్స్ నుంచి తగ్గించుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చినా సింపుల్ కోర్స్ తోటి చాలా బాగా చేసుకోవచ్చు. ఇది తెలియక ఇబ్బంది పడుతున్నారు. అలాగే సన్ అలర్జీస్ కాదు, ఇంకా ఇలాంటివి ఎన్నా కానీ స్కిన్కి సంబంధించిన అన్నీ కూడా అద్భుతంగా చేయొచ్చు. కాబట్టి ఆయుర్వేదం గురించిన అవగాహన యువతకి తెలిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, లేకపోతే జీవితం అంతా నాశనం చేసుకున్నట్లే ఒక రకంగా. అందుకని మనం మీడియా ద్వారా అందరికీ ఎక్కువగా ఈ వైద్యం ఉంది అనేది ఉనికిని మనం తెలియపరిస్తే వాళ్ళు నెట్లో చూస్తుంటారు, కానీ ఏమో వాళ్ళు ఏమిస్తారు, వాళ్ళు స్టెరాయిడ్స్ ఇస్తారేమో, ఏమో రకరకాల డౌట్స్ వస్తాయి. అలా కాదు, సిన్సియర్గా చక్కగా చేసే వైద్యులు బోల్డ్ మంది ఉన్నారు ప్రపంచం మొత్తం మీద కూడా. ఆయుర్వేద వైద్యులు బోల్డ్ మంది ఉన్నారు. ఎక్కడికైనా ట్రై చేయొచ్చు. వాళ్ళతోటి ఏమైనా అవసరమైనా నేను ఫోన్లో కూడా చెప్తాను ఏం చేస్తే బాగుంటుంది అనేది. నాకు కావాల్సింది యువత అంతా కూడా మంచి ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, అందంగా, ఆనందంగా ఉండాలని భగవంతుని కూడా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మాలాంటి వృత్తిరీత్యా కళారంగంలో ఉన్నప్పుడు మేకప్లు ఇలాంటివి చాలా కామన్, హెయిర్కి సంబంధించి కావచ్చు, స్కిన్కి సంబంధించి కావచ్చు.
కరెక్ట్ అమ్మా.
బట్ ఇప్పుడు చేజేతుల మార్కెట్లో దొరికే ప్రతిదాన్ని కూడా మేకప్ వేసుకొని చాలామంది వాటిని ఇష్టపడుతూ ఉన్నారు. వీటి వల్ల కూడా ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారా?
ఉంటుంది. డెఫినెట్గా ఉంటుంది. ముందు సన్ ఎలర్జీ లాగా స్టార్ట్ అవుతుందమ్మా, ఆ తర్వాత క్రమంగా ఇలా సోరియాసిస్ లాంటివో, ల్యూకోడర్మా లాంటివో ఏయో ఒకటి, లేకపోతే ఇదంతా కూడా ఫేస్ అంతా ఎస్ఎల్ఈ అని చెప్పేసి బటర్ఫ్లై ప్యాచెస్ ఉంటాయి కదా, అలా కూడా రావచ్చు.
అవును. వస్తుంది. అలాంటి కేసెస్ కూడా ఉన్నాయా?
ఏదైనా సరే స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుద్ది. పింపుల్స్ రావచ్చు, భయంకరమైన పింపుల్స్, అంటే చీము కారిపోతుంది, అంతా ఎర్రగుండి అలా కూడా రావచ్చు, ఏదైనా రావచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుచేత మీరైనా కానీ ఆ టైం వరకు వేసుకోండి, వెంటనే కడిగేసేసుకోండి.
అవును.
న్యాచురల్గా ఇలాగే చూస్తుంటే ఇలాగే అలవాటు పడతారు జనాలు. మనం అనుకుంటాం, మా అబ్బాయి నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఇవన్నీ క్రీమ్స్, లిప్స్టిక్ అన్నీ పట్టుకొని, మా బాబాయ్ స్టార్ట్ చేశాడు నాకు వీడియోస్ సెవెన్ ఇయర్స్ బ్యాక్. నాకేమో అదేదో చాలా ఆర్టిఫిషియల్గా నాకు అసలు చాలా అన్ఈజీగా ఫీల్ అయిపోయేదాన్ని. ఇంకా మొత్తానికి వీళ్ళందరూ కలిసి నాకు ఏమీ లేకుండా నన్ను నన్నుగా భరించడం అలవాటు చేసుకున్నారు. నాకు అది చాలా హ్యాపీ. ఎందుకంటే పౌడర్ కూడా నాకు ఇష్టం ఉండదు, ఇంకా తప్పదు కదా అని ఇంకా పౌడర్ వరకు తప్పట్లేదు. లిప్స్టిక్ కానీ ఇవన్నీ మంచివి కాదమ్మా, డెఫినెట్గా వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
చాలా చాలా సంతోషం అమ్మా. సోరియాసిస్కి సంబంధించి.
ఎంత తొందరగా మీరు అయిపోయిన వెంటనే ఎంత తొందరగా క్లీన్ చేసేసుకుంటే అంత మంచిది.
అవును, చేసేసుకుంటాం. చాలా చాలా సంతోషం. చక్కని విశేషాలు అందించారు సోరియాసిస్కి సంబంధించి. అలాగే వాసవి కూడా చక్కని ప్రశ్నలు అడిగింది.
అవును.
చాలా ధన్యవాదాలమ్మా వాసవి. అలాగే అమ్మ రాజేశ్వరి గారు, మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
ఇది వాటి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.